Venkateswara Prabhu audio book శబ్ధపుస్తకం YouTube channel. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. గణపతి పూర్వులకు స్థిరాస్తి కొంత గలదు గాని అది లోకులందరకు గల స్థిరాస్తి కాదు. లోకములో స్థిరాస్తి అనగా భూములు, మాన్యములు మొదలగునవి. పప్పు భొట్ల వారికి గల భూములు రుద్రభూములు, మాన్యములు సామాన్యములు. ఇక గృహ విషయము విచారించితిమా? ఎప్పుడూ ఏ ఇంట వారు నివాసముగానున్న ఇక అది ఏ వారి గృహము. అది మొదట వారి గృహము కాకపోయినా క్రమక్రమముగా చిరకాల నివాసము చేత అది వారిదే అగుచు వచ్చెను. గృహ యజమానులు వచ్చి వీరిని లేచి పొమ్మన్న పక్షమున వీరెప్పుడునూ లేచువారు కారు. బలవంతముగా పంపివేయుట మనుష్య మాతృనకు సాధ్యము కాదు. అందుచేత మందపల్లిలో వారున్న ఇల్లు భుజబలము చేత సంపాదించబడినదని చెప్పవచ్చును. గణపతి పూర్వులు లోక కుటుంబులు. వారికి గ్రామమంతయు వారి స్వగృహముగానే వారి చేత భావించబడుచుండును. ఎవరి పొలము గట్టు మీద మామిడి చెట్టున్నను కొబ్బరి చెట్టున్నను దాని కాయలు పప్పు బొట్ల వారివే. ఎవరి దొడ్లలో మంచి పాదులు పెట్టుకున్నను వాని కాయలు పప్పు బొట్ల వారివే. వారు చండశాసనులగుట చేత ఇది ఏమి అని అడుగుటకు వీలు లేదు. ఇన్ని మాటలు ఎందుకు? గణపతి పూర్వులు పురుష వృషభులు, అచ్చు ఓసి విడిచిన ఆంబోతులు. సకల క్షేత్రములలో ఆంబోతులు ఎట్లు స్వేచ్ఛావిహారము సలపవచ్చునో పప్పు బొట్ల వారు కూడా నట్లే సకల గృహ ఆరామ క్షేత్రములలో ఇష్టారీతిన విహారము చేయవచ్చును. కాని ప్రజలకు ఆబోతుల మీద మిక్కిలి భక్తి ఉండుటచే అవి తమ చేలు మేయుట ఊరి వారికి ఇష్టము. పప్పు భొట్ల వారి ఎడ భక్తి కలుగుట, పప్పు భొట్ల వారి ఎడ భయము కలుగుటచే వారు తమ సొత్తు హరించుట మనసులో ఇష్టము లేకపోయినను భుజబలమున వాగ్బలమున వారిని గెలువలేక నోరు మూసుకుని మందపల్లి నివాసులు ఊరకుండవలసిన వారైరి. ఈ విధముగా మందపల్లి గ్రామవాసులు భయభక్తులు గలవారని ప్రతిష్ట సంపాదించిరి. వారికి స్థిరాస్తి కొంత గలదని ఈ ప్రకరణ ఆరంభమున ఉదాహరించబడినది కదా. అది పితృపితామహార్జితమైన యాస్తి. అది దొంగలు అపహరించుటకు వీలు లేనిది, కావలసినంత శరీర పుష్టి చేయునట్టిది, ఎన్ని తరముల నుండి అనుభవించినను విరుగు తరుగు లేనిదగుటచే అక్షయము. అక్షయమనుట చేతను మృత్యులు అపహరించుటకు వీలు లేనిది అనుట చేతను శరీరపుష్టి చేయునది అనుట చేతను భర్తృహరి వెర్రి మాటలు చదువుకున్న కొంతమంది అది దొంగల కంటికి కనబడనిది అని పద్యము గుర్తు తెచ్చుకుని ఈ స్థిరాస్తి విద్య ఏమో అని భ్రమపడుదురుగాబోలు అట్టి భ్రమలో పడవద్దు. పప్పుబొట్ల వారి పితృపితామహులు సంపాదించినది విద్యాధనము కాదు, అది వేదోక్తమైనది, అందుచేత శ్లాఘాపాత్రమైనది. అదే భిక్షాపాత్ర విద్య. శాస్త్రములు శిష్టాచారమును అనుసరించి వీలగునంత వరకు నడుచుటయే వారికి పరమధర్మమగుటచే ఇతర బ్రాహ్మణుల వలె మ్లేచ్ఛ భాషలు నేర్చుకుని ఉద్యోగములు చేయుట, కాపు వృత్తి యొగు వ్యవసాయం చేయుట మొదలగు అశాస్త్రీయ వ్యాపారముల యందు వారు దిగక అక్షయ పాత్రముని వారు నమ్ముకునిరి. భూములు సంపాదించిన పక్షమున అవి కొడుకులో మనములో అన్యాక్రాంతము చేయవచ్చును. ధనమార్జించిన పక్షమున అది పుత్రులు పౌత్రులు పాడు చేయవచ్చును, లేదా చోరగ్రస్తము కావచ్చును. అక్షయ పాత్ర ఈ విధముగా అన్యాక్రాంతము చేయుటకు వీలు లేనిదని చిరకాలము దీర్ఘాలోచనము చేసిన వారి మూల పురుషుడెవరో తమ వంశమునకు స్థిరమయ్యుండునట్టి వృత్తి నేర్పరచవలయునని ఈ వృత్తిని స్వీకరించెను. నాగలి పెట్టి నేల దున్నకుండా, విత్తనములు చల్లకుండా, వాన కురిసినది లేదన్న బెంగ లేకుండా, మిడతలు దండు మొదలగునవి వచ్చి పడునన్న విషాదము లేకుండా, నిద్ర లేనట్లు రాత్రులు కాపుగాయకుండా, పెట్టుబడి ఎక్కర లేకుండా, దంపుకొనవలసిన అవసరము కూడా లేకుండా, గాదులలో పోసి కష్టపడి నిల్వ చేసుకునవలసిన అగత్యము లేకుండా వారి కుటుంబమునకు ఏ దినమునకు కావలసిన బియ్యం ఆ దినమున అక్షయ భిక్షాపాత్ర ప్రసాదించుచుండును. వేదశాస్త్ర సమ్మతమైనట్టి అట్టి వృత్తి అవలంబించి వారు ఎన్నియో తరములు సుఖజీవనము చేసుకుని. గణపతి పూర్వులలో అతని పితృపితామహుల చరిత్రము దక్క తక్కిన వారి చరిత్రలు లభించినవి కావు. అతని పితామహుని పేరు పాపయ్య. పప్పుభొట్ల వారు వైదికులగుట చేత సాంగవేదాధ్యయనము వారికి అవశ్య కర్తవ్యమైనను యజుస్సామాధర్వణ వేదమును విడిచి, ఋగ్వేదమునందు 8వ అట్టమును విడిచి 9వ అట్టమును మాత్రము విడువక ప్రాణప్రదముగా నెంచుకుని పారాయణ చేయుచు వచ్చిరి. ఈ అట్టములో ఏది ఆ 9వ అట్టములో అనగా బండబూతుల అట్టములో మన పాపయ్యకు గల ప్రజ్ఞ అసాధారణము. ఆ బండబూతులు పదము క్రమము జట చెప్పగలడని చెప్పనే అక్కర్లేదు. ఈ అట్టములో అతడు ఘనాపాఠి అని బిరుదు పొందెను. ఆరంభించినాడంటే బండబూతులు గుక్క తిప్పుకోకుండా, నోరు తడబడకుండా, గొంతు ఎండిపోకుండా గంటల కొలది కాలము పారాయణము చేయగలడు.
అందరూ చదివిన వేదమే పాడినదే పాడరాయి అన్నట్టు తానును చదివిన పక్షమున అందు గౌరవం లేదని పప్పుభొట్ల వారి ఈ అర్థమును ప్రత్యేకముగా వల్లించిరి. వంశక్రమాగతమైన విద్య ఎగుట చేతను, విశేషించి బుద్ధిజాతి మిక్కిలి గొప్పదగుట చేతను పాపయ్య కొన్ని కొన్ని కొత్త పనసలు కూడా కనిపెట్టి పూర్వులందరికంటే గొప్పవాడనిపించుకొనెను. పాపయ్యకు తక్కిన వేదాధ్యయనమన్న తలనొప్పి. స్వాధ్యాయం అతని చెవినబడినప్పుడు ఈ బ్రాహ్మణులు చెవిని కోసిన మేకల వలె అరుచుచున్నారు, వీళ్ల గొంతులు కోయమని విసుక్కొనుచుండును. సామగానము అతని చెవినబడినప్పుడు వీళ్ల పాట తగిలెట్ట ఏడిచినట్టున్నది గదరా అని తిట్టుచుండును. అతని ఈ వేదమునకు ఒకటే స్వరము, ఇన్ని స్వరములు లేవు. బ్రాహ్మణులందరూ యజన యాజన అధ్యయన అధ్యాపక ప్రతిగ్రహ షట్కర్మ నిరతులైనను నియోగులు మొదలగు వారు యజ్ఞములు చేయుటయే గాని చేయించుట మానిరి, వేదాధ్యయనమాచరించుటయే గాని అధ్యాపకత్వము మానిరి, దానమిచ్చుటయే గాని పుచ్చుకొనుట మానిరి. వైదికుడైన పాపయ్య షట్కర్మలు కూడదని శంక తెచ్చుకుని షట్కర్మలలో కొన్ని కర్మలు తాను కూడా విడిచి కొన్నిటిని మాత్రమే గ్రహించెను. ఎన్నిటిని విడిచి ఎన్నిటిని గ్రహించనని మీరు అడగవచ్చును. ఐదింటిని విడిచి ఆరవది యగు దాన ప్రతిగ్రహీత మాత్రమే, దాన ప్రతిగ్రహము మాత్రమే గ్రహించెను, అనగా దానము పుచ్చుకొనుట. ఆరింటిలో మూడు కర్మలు విడిచి మూడింటిని స్వీకరించుటకు నియోగులకు ఎంత అధికారము గలదో, ఐదింటిని విడిచి ఒక్కటి స్వీకరించుట మా పాపయ్యకు అంత అధికారము గలదు. ఇట్లనుట చేత తక్కిన పంచకర్మలను అతడు ఎన్నడూ ఆచరింపలేదని మీరనకూడదు. అతడు కొన్ని దానములు అప్పుడప్పుడు చేయుచూ వచ్చెను. అతడు అన్ని దానములు కొన్ని దానములు అప్పుడప్పుడు చేయుచూ వచ్చెను. అందు ముఖ్యమైనవి రెండు గలవు. పితృదేవతలకు పిండ ప్రదానం ఒకటి, తన మిత్రులకు అప్పుడప్పుడు ఇచ్చు పొగచుట్టల దానం ఒకటి. యజ్ఞములు చేయలేదని లోకమున అతనికి నిష్కారణముగా అప్రతిష్ట సంభవించినది. కానీ నిష్పక్షపాతముగా అతని చరిత్ర వ్రాయుదుమేని అతడు ఒక యజ్ఞము చేసినాడని వ్రాయక తప్పదు. ఆ యజ్ఞ నిమిత్తము అతడు ఎవరినీ బాధింపలేదు, పందిళ్ళు పాకలు వేయలేదు, విశ్వ ప్రయత్నములు చేయలేదు. యథావిధిగా రెండవ కంటి వాడు ఎరుగకుండా అతను పూర్తి చేసెను. అది ఎట్లు చేసినో చెప్పెదను వినుడు. ఆ పాపయ్య 20 ఏండ్ల వయసు గలవాడై ఉన్నప్పుడు తల్లి రాత్రి రొట్టె కాల్చుకొనవలెనని మినపపప్పు చేటలో పోసి వాకిటిలో ఎండబెట్టుకొనెను. ఒక మేక ఎక్కడి నుండియో వచ్చి మినపపప్పు తినుచుండెను. చత్వారము చేత తల్లికది కనబడలేదు. పాపయ్య వీధిలో నుండి వచ్చి అది చూచి ఆ మేకను కొట్టుటకు మంచి కర్ర దొరకకపోవుట చేత సత్తువ కొలది ఒక్క తన్ను దన్నెను. ఆ మేక 10 గజములకు అవతలబడి ఒక్క అరపరిచి వెంటనే చచ్చెను. ఈ వార్త తెలుసుకొని మేక యజమానుడు గొల్లవాడు తమ చుట్టముల గుంపుతో వచ్చి ఇంటి మీద పడి మేకకు జరిగినంత పని పాపయ్యకు చేయవలనని సంకల్పించెను. కాని నలుగురు మేకకు 4 రూపాయలు వెలగట్టి చెరిసగము చేయుదుమని తునితగువు చేసి పాపయ్య చేత 2 రూపాయలు వానికి ఇప్పించి పంపిరి. కొన్ని కొన్ని మేకలను జంపు యజ్ఞములు కూడానున్నవి గనక పాపయ్యకు యజ్ఞఫలము చేకూరినదని ఖచ్చితముగా చెప్పవచ్చును గదా. లోకులనందరును పీడించి ధనము సంపాదించి పందిళ్ళు పాకలు వేయించి అన్నము తినకుండా మలమల మాడి కుమ్మరుల చేత మేకలను చంపించి కుండలములు వేసుకున్న వానికి యజ్ఞఫలము దక్కి పాపయ్యకు దక్కకపోవునా? మంత్రములతో పని లేకుండా గాంధర్వ వివాహము వలె అట్టహాసము లేకుండా చేసినట్టి కార్యము గనుక లోకులు అతనిని హీనముగా చూచుచున్నారు. కుమ్మరుల చేత ముక్కు చెవులు మూసి బాధ పెట్టి చంపించుట కంటే స్వచ్ఛమైన బ్రాహ్మణుడు స్వయముగా చంపుట వలన మేకకు సద్యోమోక్షము సంప్రాప్తమయ్యుండునని ఒక్కడైనను ఆలోచింపడు గదా. లోకములో న్యాయము లేదు. ప్రస్తుతము లోకులేమనుకున్నను పాపయ్యకు భవిష్యత్ కాలమున రావాల్సిన కీర్తి రాకపోదు.